మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam ఉన్నారు. నమస్కారం baba pandurangam.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, welcome, grand welcome. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, అంతే. నా దగ్గరికి వస్తే గోల్డెన్ టైం స్టార్ట్ అయ్యండి. ఏమంటారు మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు?
అంతే, మీ దగ్గర నేను వచ్చాను, అంతే స్టార్ట్ అయిపోయింది.
అంతే, స్టార్ట్ అయిపోయింది. <laughs> యా, ఎందుకంటే మీ పేరు కూడా మార్చానుగా.
అవునండి, అవును
ఎందుకంటే దుర్గా ప్రసాద్ తీసుకుపోయి మాస్టర్ దుర్గా ప్రసాద్ అన్నాను.
అవును, మాస్టర్ దుర్గా ప్రసాద్.
మీరు ఇంతకుముందు దుర్గా ప్రసాద్ మాస్టర్ అనేవాళ్ళు, మరి దానికి ఇంకా బాగుంటుంది.
అవును, మార్చిన తర్వాత చాలా బాగుంది. అవునండి, ఓ thank you అండి.
రైట్,
ఇప్పుడు కేసీఆర్ ఓడిపోతున్నట్టు మనకు తెలిసి చెప్పారు.
చెప్పేసాం. ఇప్పుడు పార్టీ పరిస్థితి అయిపోయింది. తర్వాత ఇప్పుడు అది బీజేపీలో విలీనము. ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత బీజేపీలో విలీనము.
అవునండి,
అప్పుడు కవితక్క మళ్ళీ తెలంగాణకి వచ్చేస్తుంది.
వచ్చేస్తారు.
కానీ రాబోయే 2029కి మామూలుగా ఉండదు తెలంగాణలో రసవత్తరం.
ఓకే, అది మళ్ళీ ఒకసారి చూద్దాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నట్టు ఆయన పరిస్థితి ఏంటి, ఆయన జైలుకి వెళ్తారా వెళ్ళరా ఆయన్ని కూడా చెప్పిస్తారండి మీరు.
అవును
ఈ డిసెంబర్ వరకు ఆయన కొద్దిగా ఇబ్బందులు ఉంటాయని చెప్పారు మీరు.
అవును, జరుగుతుందిగా,
అవన్నీ కొద్దిగా ఇబ్బందులు వస్తున్నాయన్నమాట అండి.
జరుగుతూనే ఉంటుంది.
అయితే ఇప్పుడు నిన్న అంటే 8వ తారీఖున నాగ చైతన్యను SobhitaDhulipala ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగిందండి. వెంటనే మన venuswamy గారు ఎంటర్ అయిపోయారండి. ఆయన ఏం చెప్పారు, కేసీఆర్ అధికారంలోకి వచ్చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తున్నాడు అని చెప్పారు.
చెప్పారు. మళ్ళీ జూన్ 4వ తారీఖు క్షమాపణ కూడా చెప్పాడు కదా.
క్షమాపణ కూడా చెప్పాడు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చి
మళ్ళీ క్షమాపణ చెప్పి మళ్ళీ పొడిగించాడు కదా. ఇక్కడ నుంచి నేను పబ్లిక్లో సెలబ్రిటీల యొక్క పర్సనల్ విషయాలు కానీ ఏమైనా నేను చెప్పను అన్నారు.
అవును మళ్ళీ చెప్పారండి.
అంతే.
ఏం చెప్పారు అంటే అప్పుడు కోపం తగ్గించండి, ప్రజల యొక్క కోపం
లేదు అంటే ఆయన ఒక్క మగాడు అంతేగా.
అదంటారా? ఓకే, ఏం జరిగిందంటే
ఏ మంచోడు. ఎవరు
అది venuswamy
ఎందుకు మంచోడు అని చెప్పండి?
అంటే మరి మీరు చెప్పండి అయితే ఎందువల్ల
ఎందుకంటే ఆయనకి మనం డిస్కస్ చేసినాం కదా, 178 యోగం ఉందని చెప్పాను కదా.
రేంజ్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం
మంచోడు. ఏం లేదు, ఆయన మంచి కన్నా చెడు ఎక్కువ తెలుసుకోండి. తెలుసుకుంటే మనం సేఫ్గా ఉంటాం. అంటే చెడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే సేఫ్గా ఉంటారని.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అండి, ఆయన ఏం చెప్పారంటే ఈ నాగ చైతన్య శోభిత వాళ్ళ యొక్క అంటే ఎంగేజ్మెంట్ జరిగింది, వాళ్ళు విడిపోతారు
అప్పుడే
అని చెప్తున్నారు. దాన్ని ఎలాగా మనం అరికట్టాలి, దానికి వ్యతిరేకంగా మనం చెప్పాలి, రెమెడీ ఏంటి, పరిష్కార మార్గం ఏంటి?
దానికి రెమెడీయా? ఏం లేదండి.
నాగ చైతన్య గారు శోభిత గారు మీరు baba pandurangam గారి దగ్గర రండి, దాన్ని నేను venuswamy గారు చెప్పింది దాన్ని అరికట్టకపోతే మాది ఛాలెంజ్ అంటున్నారు ఆయన.
అంతేనా?
ఏ విధంగా చెప్పండి మాకు.
నేను చెప్పేది మీరే చెప్పేశారు. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే, నిజంగా 100% venuswamy గారు నిప్పులాంటి నిజమే చెప్పారు.
ఇప్పుడు కాదు చెప్పారు, కానీ ఇప్పుడు జీవితంలో నువ్వు ఇప్పుడు పుడతావు, ఎప్పుడు చనిపోతావు, అది ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కానీ సొల్యూషన్ చెప్పట్లేదు.
కానీ పరిష్కార మార్గం ఉంది.
ఇది
అవును, ప్రాబ్లం చెప్పాడు ఆయన.
ప్రాబ్లమ్స్ చెప్తున్నారు అందరూ, అంటే ప్రాబ్లం అందరూ చెప్తున్నారు కానీ దానికి పరిష్కారం చెప్పాలి కదా.
అవును
దానికి ఒక ఇప్పుడు ప్రశ్న ఉందంటే సమాధానం ఉంటుంది కదా.
అవును
ఏదైనా సమస్య ఉందంటే సమాధానం కూడా ఉంటుంది.
ఉంటుంది.
మరి దానికి సొల్యూషన్ ఉంది మన దగ్గర.
ఏంటి ఎలా చెప్పండి మరి అసలు వాళ్ళు ఈ ఎంగేజ్మెంట్ ఎందువలన వద్దు, అసలు ఏ ప్రాబ్లం చెప్పండి సార్.
సో ఇప్పుడు ఫస్ట్ అయితే వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళ యాజ్ ఫర్ గూగుల్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము, as per advance Vedic numerology ప్రకారము వాళ్ళకి ఏమేమి యోగాలు ఉన్నాయి, సో వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఒకసారి మనం తెలుసుకుందాం.
తెలుసుకుందాం.
ఇదే చిదంబర రహస్యం అని ఒకసారి చెప్పాను మీకు.
అవును, చిదంబర రహస్యం.
అవే ఇవన్నమాట. ఇక్కడ నాగ చైతన్య గారిది తీసుకుంటే వ్యక్తిగతంగా అద్భుతం, మహా అద్భుతం అనమాట.
ఆయన ఓకే.
నవంబర్ 23, 1986 అనేది దాంట్లో ఆయన దాంట్లో నవంబర్ నెల అనేది అపర కుబేరులు పుట్టిన నెల అనమాట. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కినేని అపర కుబేరులే. అందులో 23 నంబర్ అనేది star of the month, lion of the month అంటారు అనమాట. దీంట్లో 23వ తారీఖులో పుట్టిన వాళ్ళు ప్రభాస్ ఉన్నారు, సుభాష్ చంద్రబోస్ ఉన్నారు, సత్యసాయి బాబు ఉన్నారు, మీరున్నారు, మళ్ళీ నాగ చైతన్య ఉన్నారు.
నేను దుర్గాప్రసాద్. ఓకే.
అయితే ఇంత ప్లస్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఏ వ్యక్తి అయినా ఒక నంబర్లో పుట్టిన అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అన్నప్పుడు ఒక వ్యక్తి పుట్టిండు అంటే ఆ కర్మ అంటే బాగా డెవలప్ అవుతుంటారు, కొందరు నష్టపోతుంటారు, కొందరు ఇలా విడాకులు జరుగుతుంటాయి. అవి పూర్వజన్మ కర్మలే. కానీ ఒక నంబర్ తీసుకొని పుడుతున్నారు అంటే 5, 14, 23వ తారీఖులో పుట్టడం అంటే మామూలు నంబర్ కాదు, అది యూనివర్సల్ మాస్టర్ కీ నంబర్ అంటారు.
Okay, universal.
Universal master key number
Okay, universal master key number.
అంటే మీకు ఇది అర్థం కావాలంటే ఒక విషయం చెప్తాను అనమాట. ఇప్పుడు మీరు ఏదైనా ఒక మంచి 5 స్టార్ 7 స్టార్ హోటల్లో మంచి దుబాయ్లో ఎక్కడో పోయినారు. పోగానే మీరు మంచిగా అది పెద్ద బుర్జ్ ఖలీఫా అవన్నీ చూసేస్తారు.
అవును.
చూసేటప్పుడు మీ ఆ రూమ్లో 7 స్టార్ హోటల్లో దిగిన దాని తర్వాత మీ కీ పోయింది, ఎక్కడో పోయింది, బుర్జ్ ఖలీఫా దగ్గర పోయింది.
ఎక్కడో పోయింది.
అరే మళ్ళీ ఓపెన్ అవుతలేదని మీరు ఫీల్ అవుతున్నారు. అప్పుడు రిసెప్షన్ కౌంటర్కి వెళ్ళిపోయిన తర్వాత, సార్ నేను ఇట్లా విఐపిని, నేను ఇట్లా ఉంటాయి అంటే, ఏమైంది సార్ మీ ప్రాబ్లం ఏంటంటే, మాది కీ పోయింది సార్ అంటే, దానికోసం ఎందుకు సార్ ఒక మీకు ఏదో ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది కానీ మా దగ్గర ఒకటి కీ ఉంది, దాని పేరే మాస్టర్ కీ అంటారు.
వాళ్ళ దగ్గర మాస్టర్ కీ ఒకటి ఉంటుందండి. మాస్టర్ కీ ఉంది. ఓకే.
సో 5, 14, 23వ తారీఖులో పుట్టిన వాళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా మాస్టర్ కీ పర్సన్స్. వీళ్ళు చరిత్ర సృష్టిస్తారు.
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్, ఏ డేట్లు అవి?
5, 14, 23
5, 14, 23.
అంతే.
ఓ.
సో ఒక్కొక్కటి చెప్తుంటే 5వ తారీఖు యోగి ఆదిత్యనాథ్, 5వ తారీఖు పరమహంస యోగానంద. ఆయన చనిపోయిన తర్వాత శరీరం కూడా మల్లెపూల వాసన వచ్చింది. పరమహంస యోగానంద ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా 5వ తారీఖు యోగి ఆదిత్యనాథ్, 5వ తారీఖు మమతా బెనర్జీ, ఇట్లుంటారు.
అమ్మో.
ఓకే అండి.
మరి 14వ తారీఖు రాజ్యాంగం రచించిన అంబేద్కర్, 14వ తారీఖులో నెహ్రూ గారు, 14వ తారీఖు ఐన్స్టీన్, E = MC².
అవును.
అప్పుడప్పుడు మన డిబేట్లో వస్తుంటే బాబు గోగినేని, మరి అంతేగా గరికపాటి గారు, తర్వాత మనకు చాగంటి కోటేశ్వరరావు గారు, ఇలా 14 చరిత్ర సృష్టిస్తారు.
ఆ! <chuckles> హ్మ్. ఓకే.
ట్రంప్ 14, 23వ తారీఖులో పుట్టిన ప్రభాస్, 23వ తారీఖులో పుట్టిన సత్యసాయి బాబా, 23వ తారీఖులో నాగచైతన్య.
హ్మ్. హ్మ్.
ఇదంతా అద్భుతమైన నంబర్లో పుట్టినారు వీళ్ళంతా.
ఓకే. అయితే అండి ఆ!
అయితే ఇక్కడ విషయం ఏంది వచ్చిందంటే, ఇంత బాగా చెప్పినా కదా అందరూ వావ్ వావ్ అనుకుంటున్నారు వీళ్ళందరూ, కానీ ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఏంటండి ఇది?
ఏం లేదండి, వీళ్ళ జీవితంలో అన్నిటిలో బెటర్గా ఉంటారు, అన్నిటిలో టాప్ మోస్ట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వైవాహిక జీవితమే ఫెయిల్యూర్ అవుతుంది,
వైవాహిక జీవితం. హ్మ్. కొద్దిగా ఇబ్బంది.
సాటిస్ఫాక్షన్ ఉండదు, భార్యతో భర్తతో గొడవలు అంటారు, విడాకులు అంటారు. ఎందుకంటే చూడండి, అంబేద్కర్ రాజ్యాంగం రచించాడు, ఆయనకు 2 పెళ్ళిళ్ళు అని.
హ్మ్. హ్మ్.
ప్రపంచానికి E = MC² అని ఐన్స్టీన్, ఆయనకు 2 పెళ్ళిళ్ళు అని.
హ్మ్.
తర్వాత సుభాష్ చంద్రబోస్కి 26వ తారీఖు పెళ్ళయింది, ఆయన కొంచెం ప్రమాదంలో చనిపోయి మనకు అడ్రస్ లేకుండా అయిపోయింది, కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది.
అవును. హ్మ్.
అలా కొందరికి ఈ వివాహ జీవితం అనేది 5, 14, 23వ తారీఖు వాళ్ళకి వివాహ జీవితం కలిసి రాదు. ఎందుకు నేను ముందు ఉన్నా, నేను కూడా, ఎందుకంటే నేను 5వ తారీఖు పుట్టా, జూలై నెలలో 1979లో పుట్టా.
ఓకే. అవును.
నాకు 2005 ఫిబ్రవరి 26వ తారీఖు మ్యారేజ్ అయింది, అంగరంగ వైభవంగా విజయవాడలో సిద్ధార్థ అకాడమీలో 20,000 మంది వచ్చారు.
హ్మ్.
2 yearsకే డైవర్స్ అయింది.
అది.
ఒకప్పుడు న్యూమరాలజీ మొదలుపెట్టిన.
హ్మ్.
మనకు ఈ 5, 14, 23వ తారీఖుల వాళ్ళు తోపులు బాపులు, వీళ్ళు ఏ బిజినెస్ చేయగలుగుతారో ఎక్కడైనా సెట్ అయిపోతారు. ఎందుకంటే మెర్క్యూరీ వీళ్ళు అసలు ఏ ఏ ప్లేస్కి ఎట్లున్నానో అట్లా మారిపోతారు వీళ్ళు.
అవును. అది.
కానీ వీళ్ళ ప్రాబ్లం ఏమొచ్చింది?
హ్మ్.
Marriage date problem.
అది. దాన్ని మరి ఏ విధంగా చెప్పండి ఒకసారి.
మ్యారేజ్లోనే ప్రాబ్లం వస్తుంది. సో అందుకోసం ఇప్పుడు వీళ్ళది కూడా ఏంటంటే మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 31 నెంబర్ వచ్చింది.
హ్మ్.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈయన ప్రయాణం చేసేటప్పుడు కానీ, కారు కానీ, బస్సులో కానీ, ఫ్లైట్లో కానీ, ఎక్కడైనా సరే ప్రయాణం చేసినప్పుడు ఆయన కులదైవం కావచ్చు, ఆయన ఇష్టదైవం కావచ్చు, ఆ పరమాత్మగా తలుసుకోవాలి.
హ్మ్. ప్రయాణం చేసినప్పుడు. హ్మ్.
ఎందుకంటే 284 అనేది వచ్చింది కాలసర్పదోషం అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారము.
హ్మ్.
సో అందుకోసమే ఇది ఎవరెవరికి వచ్చిందంటే రాజీవ్ గాంధీ గారికి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది, హిట్లర్ గారికి వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ప్రమాదాల్లో సౌందర్య కూడా ఇట్లా వీళ్ళందరికీ 284 వచ్చింది ఇది.
హ్మ్. సౌందర్య కూడా అన్నట్టున్నారు? అవును. అంటే బ్లాస్ట్ అవుతానికి అవకాశం ఉంది.
అందుకోసమే ఆయన చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది.
ఎప్పుడు ప్రయాణం చేసినా నాగ చైతన్య గారు మీరు దేవుణ్ణి ప్రార్థించుకుని మీకు ఇష్టమైన దేవుణ్ణి ఎవరైనా.
గణపతిని అనుకున్నా సరే, మహాదేవుని అనుకున్నా సరే, ఆ 31 నెంబర్ అనేది కూడా మంచి నెంబర్ కాదు. యాజ్ పర్ న్యూమరాలజికల్ ప్రకారం 13 కానీ 31 కానీ డెత్ నెంబర్ అంటారు.
హ్మ్.
సో ఇది ఇక్కడ ఉన్నదాన్ని ఇంత మంచి అడ్వాంటేజ్ ఉన్నప్పుడు దాని డెస్టినీ కూడా ఇలా ఉంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఇది కూడా చూపిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనకి మంచి నేమ్ వచ్చింది, సంపద ఉంది, కమ్యూనికేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
2 ఒకటి ఉన్నాయి, సూర్యుని అనుగ్రహం కూడా ఉంది. కానీ ఒక్కడే మిస్ అయింది ఏంటంటే 7 number centre of the attraction.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఇది మిస్ అయింది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే వాస్తవంగా ఇక్కడ ఉన్న మ్యాచెస్లో ఇంతకుముందు సమంత ఉండే కదా, నిజంగానే ఆయన venuswamy కూడా కరెక్ట్గా చెప్పినాడు.
హ్మ్. హ్మ్. అవునండి.
1 నంబర్ వాళ్ళకి 5 నంబర్ వాళ్ళు, 5 నంబర్ వాళ్ళకి 1 నంబర్ అనేది చాలా మ్యాచ్ నంబర్. ఎందుకు మ్యాచ్ నంబర్ అంటే వాళ్ళు సమంత గారు 28వ తారీఖు పుట్టారు కదా, 1 నంబర్ అంటారు. అంటే సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధ గ్రహం.
ఓకే,
కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్ 8/7లో జరిగినందుకు అది పోయింది.
అది marriage date wrong.
అది Marriage date నాకు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా అదే, ఇది తప్పు చేయకండి.
అది
ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకు దాదాపు 6 సంవత్సరాలు డిఫరెంట్ ఉంది. మే 31, 1972లో పుట్టారు శోభిత దూలపల్లి, అంతేగా. సో ఇక్కడ నాగ చైతన్య అనే పేరు కూడా మంచి నంబర్లో ఉంది, 32 నంబర్లో ఉంది, పేరు కూడా బాగుంది.
ఓకే.
సో తర్వాత ఆయనకి ఇప్పుడు ఏం నడుస్తుందంటే చంద్ర మహాదశ నడుస్తుంది. చంద్ర మహాదశలో ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ ఇస్తారు. ఒక 15 రోజులు డెవలప్ అయిన 15 రోజులు డెవలప్.
Up and down. Okay.
మళ్ళీ తర్వాత అంతర్దశలో కూడా చంద్రుడు మరియు కుజుడు నడుస్తుంది. ఇక్కడేమో అపోజిట్ నడుస్తుంది, కుజుడు మరియు చంద్రుడు నడుస్తుంది, ఆపోజిట్లో ఉంది ఇక్కడ.
ఆపోజిట్లో ఉన్నారండి.
సో ఇక్కడ చంద్ర మహాదశ నడుస్తుంటే ఇక్కడ కుజ మహాదశ నడుస్తుంది. అంటే చంద్రుడు అంటే ఏంటిది, చల్లగా ఉంటాడు, లవేబుల్గా ఉంటాడు, మల్లెపూల్లా ఉంటాడు.
ఓకే.
9 అంటే ఏంటంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైర్ అంటారు అన్నమాట.
ఫైర్ అంటారు.
ఇది కాంబినేషన్ ఇక్కడ డిఫరెంట్గా ఉంది.
<chuckles>
సో ఇక్కడ వాళ్ళకు పర్సనల్ ఇయర్ 6 నడుస్తుంది, ఇక్కడ పర్సనల్ ఇయర్ 3 నడుస్తుంది.
ఓకే.
అంటే మంచి గురువులే ఇద్దరు. కానీ ఇక్కడ రాక్షసుల గురువు, ఇక్కడ దేవతల గురువు. ప్రత్యంతర దశ వచ్చేసి 2 వచ్చింది, ఇక్కడ ప్రత్యంతర దశ వచ్చేసి 5 వచ్చింది.
ఓకే.
ఆమె పేరులో కూడా శోభితా ధూళిపాళ్లలో 55 నంబర్ మంచి ఫాస్ట్ గ్రోయింగ్ నంబర్ ఉంది, పేరులో బాగుంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వ్యక్తిగతంగా బాగున్నాయి. అయితే కాంబినేషన్స్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ 3 అనేది వచ్చింది, 1 వచ్చింది, 9 వచ్చింది. వీళ్ళకి పేరు ప్రతిష్టలు బాగున్నాయి, ఆస్తులు కూడా బాగానే కూడా పెట్టుకున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ రోలో వచ్చింది 5 4, ఇక్కడ ఒక 9 5 4 అనేది కోర్టులు, కేసులు, వ్యవహారాలు, జైలు వీటికి సంబంధించినవి చూపిస్తుంటాయి.
ఓకే.
అందుకోసం ఆయనకి ఇప్పుడు డైవర్స్ అంటే కోర్టు పోయినప్పుడే కదా సంబంధించి అలా ఉన్నాయన్నమాట.
అవునండి.
వీళ్ళ దాంట్లో కూడా అదే ఉంది
ఉంది. అందుకు venuswamy గారు అలా చెప్పారు.
చెప్పారు, తప్పేం లేదు.
ఆ!
దానివల్ల ఇప్పుడు ఏమంటున్నారంటే చాలా మంది కూడా అరే మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా ఇట్లా అవుతుంది ఏంది అని మనస్పర్ధం, వాళ్ళకు డిప్రెషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అయితే అయితే పరిష్కార మార్గం ఉంది.
ఉందిగా, ఉంది.
ఉంది. హ్మ్.
అయితే ఇప్పుడు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే ఇలా ఉంది.
హ్మ్.
వీళ్ళ date of birth as per advance Vedic ప్రకారం ఇలా ఉంది.
హ్మ్.
మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 30 నెంబర్ వచ్చింది. చాలా మంచి నెంబర్, అమృతం నెంబర్ అది.
ఓకే.
అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే మంచి నెంబర్ అంటే మంచి నెంబర్ అని చెప్తున్నా.
హ్మ్.
ఇక్కడ 31 వచ్చింది.
హ్మ్.
31 వచ్చింది డెత్ నెంబర్ ఇది, అంటే విషం నెంబర్ ఇది, అది అమృతం నెంబర్ అన్న చూసారా అలా.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
సో కానీ ఇక్కడ ఈ 5 నెంబర్ ఉంది.
హ్మ్.
ఈ 5 నెంబర్ అద్భుతం, అంటే యువరాజు.
హ్మ్.
డెస్టినీ ఏమొచ్చింది? 4 వచ్చింది.
4 వచ్చింది.
ఇప్పుడు ఎవరితో లింక్ అవుతున్నారు?
3 1 అది 4/3.
4 ఇట్లా లింక్ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
నంబర్స్ ఒకదానికొకటి లింక్ అవుతున్నాయి అట్లా.
హ్మ్. హ్మ్.
అయితే చాలా మేధావితనం ఉంటుంది. ఈ 31 అంటే 4 అంటే మేధావి, చాలా అద్భుతమైన ప్లాన్స్ చేయగలుగుతారు.
శోభిత గారు మంచి ఇంటెలిజెంట్. హ్మ్.
అయితే విషయం ఏంటంటే విధి సంఖ్య 3 వచ్చింది అక్కడ, ఇక్కడ విధి సంఖ్య 4 వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఈ ఏంటంటే ఇప్పుడు ఇన్ని ప్లాన్ చేసినా కానీ జీవితాన్ని అనుభవించాలి కదా, ఇక్కడ అనుభవించే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
అవును. అంటే అన్నం వండిన తర్వాత మరి తినాలి కదా!
అదే కదా, తిన్నా కానీ శరీరం లేదు కదా.
వంట చేసిన తర్వాత. హ్మ్.
రాహు అంటే తలనే, కేతు అంటే తోకనే. ఇక్కడ కేతు ఏం లేదు కానీ రాహు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాస్తవంగా అయితే వీళ్ళకి వాస్తవమైన విషయం 5 నంబర్ వాళ్ళకు 1, 10, 19, 28.
హ్మ్.
సమంత గారు 28.
హ్మ్.
అసలు వాళ్ళతోటే అద్భుతంగా ఉండే కానీ మ్యారేజ్ డేట్ బాగలేక విడిపోయారు.
ఓకే.
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు కొన్ని తప్పులు తెలుసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రపంచవ్యాప్తంగా వివాహం 100 మందికి జరిగితే అందులో సెలబ్రిటీలా లేకపోతే నార్మల్ పీపుల్ కాదు, ఇప్పుడు కామన్ అయిపోయింది.
హ్మ్. అవును.
వివాహం అయిన తర్వాత విడాకులు ఒక గంటలో అయిపోతుంది అంటే అనిపిస్తుంది.
హ్మ్.
మొన్ననే ఒక విషయము ఇక్కడ మన దక్షిణ భారతదేశంలో వివాహమైన ఒక గంటకు రూమ్లోకి వెళ్ళిపోయి ఇద్దరు భార్యాభర్తలు పొడుచుకొని చంపేసుకున్నారు.
హ్మ్.
ఇది పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? వివాహ బంధం అంటే పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి, కానీ మంట అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకోసమే దీనికోసం ఈ నాగ చైతన్య శోభిత కోసం చెప్పట్లేదు ఇది.
హ్మ్.
ఈ వీడియో సామాన్యంగా కామన్ పీపుల్ కోసం కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ చార్ట్ ఏంటిది, as per advance Vedic numerology ప్రకారం అసలు కలుస్తుందా కలవట్లేదా, ఒకవేళ వీళ్ళు భగ్న ప్రేమికులైతే అమ్మాయిలు అబ్బాయిలు జాతకాలు కలవని వాళ్ళు నా దగ్గరకు వస్తారు, ఏదో ఒకటి చేయండి గురువు గారు అంటే దానికి ఏముంది అంటే అసలు మీరు ఆ పెట్టుకున్న ముహూర్తం ఏంది, మళ్ళీ ఇదిగో మొన్న ఎంగేజ్మెంట్ జరిగింది అన్నారు,
హ్మ్. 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 అవును. అవును. దాన్ని హ్మ్. హ్మ్. అవునండి. 8/8/2024.
మామూలు నెంబర్ కాదు అది, ఇది 8, ఇది 8, మళ్ళీ మొత్తం కూడా 8.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగార్జున గారు మంచిగా మంచి హార్ట్ఫుల్గా ఇలా ఇలా అన్నాడు.
హ్మ్.
ఇది చూస్తుంటే ఇన్ఫినిట్గా ఉంటుంది, మొత్తం కూడా 24 నెంబర్ వస్తుంది, 24 క్యారెట్స్ లాగా.
హ్మ్. ఓకే.
కానీ విషయం ఏంటంటే సూర్యుడి నుంచి ఈ శని మహారాజు చాలా దూరంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక రౌండ్ వేయాలంటే 7.5 సంవత్సరాలు పడుతుంది మనకు, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకోసమే ఎవరైనా సరే 8, 17, 26 తారీఖుల్లో పెళ్లి చేసుకుంటే, 8, 17, 26 తారీఖులు నిశ్చితార్థం చేసుకున్నా, 8, 17, 26 గృహప్రవేశాలు తీసుకున్నా, 8, 17, 26 వెహికల్ కొన్నా, 8, 17, 26లో కొత్త కంపెనీ స్టార్ట్ చేసిన కొలాప్స్.
హ్మ్. హ్మ్. అది.
ఇది తప్పేం చెప్పలేదు venuswamy గారు, నిజమే చెప్పాడు.
ఆ! హ్మ్. కాకపోతే ఏంటి మరి పరిష్కార మార్గం చెప్పాలండి మరి.
మరి చెప్పాలి కదా మరి.
ఆ! ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బ్రాహ్మణులు అంటారు కదండీ. ఆ బ్రాహ్మణులు ఏదో సంతకం అదే వాళ్ళు ఏదో ముహూర్తం పెడతారు.
అవును అవును. అంటే venuswamy గారు కూడా బాగా బ్రాహ్మణుడేగా,
ఆ అవునులెండి. అంటే ముహూర్తాలు పెట్టారనుకోండి.
పెద్ద బ్రాహ్మణుడు, ఫేమస్ బ్రాహ్మణుడు.
అవునండి. నేనేమన్నానంటే ముహూర్తాలు పెట్టినప్పుడు ఆ ముహూర్తంలో న్యూమరాలజిస్ట్ తీసుకుని రెండు వస్తే అప్పుడు కలవాలి.
అది కరెక్ట్, అది లెక్క.
చాలామంది తెలియదు ఏంటంటే
మారుతున్న కాలానుగుణంగా మనం మారాలి. సెల్ ఫోన్ మారిందిగా.
ఇప్పుడు బ్రాహ్మణులు గారు పెట్టింది అంటే మేము బ్రాహ్మణులు అంటాం, లేదా పంతులు గారు అంటాం. ఆయన పెట్టిన పంతులు పూజారి గారు అంటే ఆ కామన్ భాష మేము అది పంతులు గారు పెట్టారంటారు.
పూజారి గారు. పంతులు గారు అంటారు. అవును
ఆ పెట్టిన ముహూర్తం ఒక 2-3 పెట్టుకోవాలి ముహూర్తాలు. నాకు తెలిసినంత వరకు మీ దగ్గరికి వస్తాం, దీంట్లో ఏది మంచిది అది క్రాస్ చెక్ చేసుకోవాలి.
అవును అవును, క్రాస్ చెక్ చేసుకోవాలి. లైఫ్ కదండి, లైఫ్ ఇటు తరాలు అటు ఎటు తరాలు.
అదే మరి చైతన్య, నాగ చైతన్య అలాగే శోభిత వీళ్ళు అంటే ఈ venuswamy చెప్పింది తప్పని ప్రూవ్ చేయాలంటే బాబా ఇప్పుడు venuswamy గారు చెప్పారు కదండి, దానికి నాకేమనిపిస్తుంది అంటే ఈ పంతులు గారు రాసిన ముహూర్తం తీసుకుని 2-3 ముహూర్తాలు పెట్టుకుని మీ దగ్గర రావాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఎందుకంటే చెప్తాను చూడండి. సార్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కరెక్ట్, మీరు అన్ని బాగా చెప్పి వీరు అందరికీ జనాలు తెలుసు, కానీ ఒకసారి venuswamy గారిని పిలుచుకొచ్చి దండేయాలి సార్, శాలువతో సన్మానించాలి.
క్రాస్ చెక్ చేసుకో.
ఎందుకంటే కేసీఆర్ గారు గెలుస్తారు ఇంతకుముందు చెప్తే గెలిచిండు, జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు గెలుస్తాడు గెలిచిండు. అంటే అన్నీ మన దేవుని లెక్క కాదు కదా.
అవును.
ఆయన చెప్పిన దాంట్లో 97% జరిగింది. పాపం ఆయన ఒకసారి అన్నాడు, నేను చెప్పినప్పుడు జరిగినప్పుడు నన్ను ఎవరు సన్మానించలేదు అంటే ఒకసారి మీ ఛానల్ ద్వారా ఆయన సన్మానించండి.
సన్మానించమంటారా?
ఎందుకంటే మంచి విషయాలు చెప్తున్నాడు, చెడు విషయాలు రెండు చెప్తున్నాడు కదా, సన్మానించాలి.
తప్పకుండా తప్పకుండా వెళ్ళి అడుగుతారు సార్ venuswamy.
సరే ఒకసారి మీరు కూడా వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, నా దగ్గరికి రావద్దు. ఎందుకంటే పురోహితులు అంటే పురముకు హితము కలిగించే వాళ్ళందరూ పురోహితులే కదా. ఆయన ఏం చెడు చెప్పట్లేదు కదా, మంచిగా చెప్తున్నాడు కదా.
అవును అవును.
ఏం చెప్తున్నాడు? ఇది మంచి ముహూర్తం కాదయా అంటున్నాడు.
అయితే ఏంటి మరి చెప్తాం, babapandurangam ఏం చేద్దాం పరిష్కారం చెప్పండి మరి.
చెప్తాం. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
ఇప్పుడు చెప్పండి.
ఈ 8 8 మళ్ళీ 8 కదా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
అవును. అంటే ఏంటంటే ఇలా వచ్చింది 2 2 4 4 + 4 8, 3 8 వచ్చేసింది.
అది కూడా 8, 3 8, కానీ మొత్తం కూడితే ఇది వస్తుంది 8 and 6 అనమాట కాంబినేషన్.
ఓకే.
అంటే శని మరియు శుక్రుడు కాంబినేషన్ ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ కాంబినేషన్ అనేది ఎప్పుడైనా సరే ఈ కింద వచ్చేసింది. ఇది హార్డ్ వర్క్ అన్నమాట. కష్టాలు, కడలి, కోర్టు కేసులు, మరణాలు, యాక్సిడెంట్లు, పిల్లలు పుట్టకపోవడం, వికలాంగులు పుట్టడం, అంత ఘోరం ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మొన్న 5,000 కోట్లు పెట్టి ముఖేష్ అంబానీ గారు అనంత్ అంబానీ గారు పెళ్లి చేశారు.
అవును.
అసలు ముఖేష్ అంబానీ గారి పెళ్లి డేట్ తెలుసా మీకు? 8వ తారీఖు.
8వ తారీఖు.
సో అన్ని కోట్లు ఉన్నా కానీ ముఖేష్ అంబానీ కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయా?
కొంచెం బాధపడ్డారండి అంటే.
ఎందుకు బాధపడ్డారు అంటే మా అనంత్ అంబానీ ఆరోగ్యం బాగలేదు, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలియదు. కానీ అంత రంగ వైభవంగా భారతీయ సంస్కృతి అన్ని ఉట్టిపడి చేశారుగా.
అవును.
మరి నెహ్రూ గారిది కూడా 8వ తారీఖే, 26వ తారీఖు ఇందిరాగాంధీ గారిది. తర్వాత మొన్నటికి మొన్న బంగ్లాదేశ్ని వదిలిపెట్టి వచ్చేసి పారిపోయి వచ్చిన ప్రధానమంత్రి ఉన్నారు కదా, ఆమె మ్యారేజ్ డేట్ 17, బండారు దత్తాత్రేయ గారి 17, సుభాష్ చంద్రబోస్ గారిది 26.
హసీనా. ఓకే.
అంటే ఇవి వెరీ డేంజర్ సునామీ భూకంపాలు మ్యారేజ్ డేట్లు అండి. మరి అట్లాంటి మ్యారేజ్ డేట్లలో మనం ఇంత ఎదిగినాం, ఇంకా ఇంత టెక్నాలజీ.
అయితే మరి పరిష్కార మార్గం చెప్పండి స్వామి మాకు.
సో అందుకోసం 8, 17, 26 నేను ఇక్కడ బోర్డు మీద రాస్తున్నా. ఏవి వెరీ డేంజర్ అంటే ఇదిగో 8, 17, 26, ఇవి చాలా డేంజర్ డేట్లు. ఈ డేట్లలో మ్యారేజ్లు చేసుకోవద్దు, గృహప్రవేశం చేయొద్దు, ముహూర్తాలు పెట్టుకోవద్దు, చాలా మంచిది కాదు.
ఇది 8 20 17 26.
17, 26 దీనిలో ధర్నాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, దీక్షలు తీసుకోవాలి, అయ్యప్ప దీక్షలు తీసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇది ధర్నాలకు మంచిది, హిట్ అయిపోతాయి.
ఓకే. ఓ
అదే ఇక మళ్ళీ 4, 13, 22, 31. ఇవి మంచి కాదు. అబ్రహాం లింకన్ 4వ తారీఖు జరిగింది. అమ్మ మన మోహన్ బాబు బిడ్డ, ఆమె పేరు మంచులక్ష్మి, 4వ తారీఖు. చాలా ప్రమాదం ఇవన్నీ. తర్వాత 5, 14, 23 ఇవి కూడా మంచి కాదు. వికలాంగులు అయిపోతారు, వైద్యులు అయిపోతారు, చాలా ప్రమాదం.
అయితే మంచి డేట్లు చెప్పండి సార్ పోనీ.
ఇప్పుడు చెప్తే అయిపోతుంది ఇక. ఇవి చూడండి, ఈ 7, 16, 25. ఇగో 25 రాజీవ్ గాంధీ ఏమైనాడు? మానవ బాంబుతో చంపేశారు. 23 సంజయ్ గాంధీ చనిపోయినాడు.
ఓకే.
26 ఎవరు? మన ఇందిరాగాంధీ గారిది. 17 నిన్న బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా పారిపోయారు హాసీనా.
హసీనా.
ఇక నెహ్రూ గారు. ఇంతమంది ఇంత ప్రమాదంగా ఉంది.
అయితే మంచి డేట్లు చెప్పండి ఒకసారి.
మంచి డేట్లో అద్భుతం. దాని పేరే సూపర్ కోడ్, సూపర్ రిచ్.
చూపించండి.
ఇదిగో super rich.
Super code, super rich.
నేను చెప్పేది ఒకటే, మీరు భయపడేదే లేదు, బాగుపడేదే చెప్తున్నా మీకు.
Okay, భయంలే.
ఎందుకంటే నేను నష్టపోయాను కదా. నేను ఈ వివాహంలో పిహెచ్డి చేసిన, అంటే విడాకులు పొందిన నేను ఫస్ట్ ఆల్రెడీ.
అది
సో అందుకోసం సూపర్ కోడ్లో ఎవరైతే వివాహం చేసుకుంటారో సూపర్ రిచ్.
సూపర్ కోడ్లు వివాహం చేసుకోవాలి, వాళ్ళు సూపర్ రిచ్గా ఉంటారు.
సూపర్ రిచ్ అంటే ఓన్లీ డబ్బు కాదు, పిల్లలు బాగుంటారు, భార్య బాగుంటారు, భర్త బాగుంటారు, ఆల్ is well,
వాళ్ళిద్దరూ అనుకునేవన్నీ జరుగుతుంటాయి,
అన్నీ జరుగుతాయి.
హ్యాపీగా ఉంటారు.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, మీకు ప్రపంచంలో ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు చెప్పరు. ఎందుకంటే 10వ తారీఖు ఫిబ్రవరి 1978లో ఒకరిది మ్యారేజ్ జరిగింది. వీళ్ళు 10,000 రూపాయలతో కంపెనీ మొదలుపెట్టినారు.
ఓకే.
ఇప్పుడు ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉన్నారు. ప్రపంచంలో, ఇక్కడ కాదు, మన భారతదేశంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు.
ప్రపంచంలోనే
మరి ఇప్పుడు ఏ తారీఖులో జరిగింది? 10 ఫిబ్రవరి 1978.
10వ తారీఖు.
ఇది సూపర్ కోడ్.
ఎవరు సార్ వాళ్ళు?
సుధామూర్తి గారు,
ఓ నారాయణమూర్తి, ఓ సుధామూర్తి గారా?
ఇన్ఫోసిస్ 10,000 రూపాయలతో.
ఓకే, నాకు తెలుసు, మీ చేత చెప్పిద్దామని.
మరి అలా ప్రిన్స్ మహేష్ బాబు 10వ తారీఖు 2 2005.
<laughs> ఓకే.
పాపం ఆయనకు నాకు డిఫరెంట్ ఏమైంది తెలుసా? 26వ తారీఖు నాదైంది, 10వ తారీఖు అయింది. ఆయన ప్రిన్స్ మహేష్ బాబు అయింది, నేను న్యూమరాలజిస్ట్ అయినా.
<laughs>
అందుకోసమే ఇది కూడా సూపర్ కోడ్ 1 and 1.
అయితే ఇప్పుడు ఏ డేట్లో?
అక్టోబర్ నెలలో 2024లో.
అక్టోబర్.
మళ్ళీ చెప్తున్నాను, దీనికి ముహూర్తాలు లేవని అనకండి, మీ జ్ఞానం మీదే, నాది ప్రాక్టికల్ జ్ఞానం, అనుభవ జ్ఞానం ఇది.
ఓకే. అంటే ఈ Naga Chaitanya, శోభిత వీళ్ళిద్దరూ కూడా ఒకటి.
Naga Chaitanya, శోభిత వాళ్ళిద్దరికి నేను చెప్పిన ఈ డేట్లో పెళ్లి చేసుకుంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
అంటే ఈ venuswamy గారు కదా, ఎవరొచ్చినా.
venuswamy కాదు కదా, కోటి మంది venuswamyలు వచ్చినా దీన్ని తిరుగులేదు. కోటి మంది venuswamyలు వచ్చినా తిరుగులేదు. ఛాలెంజ్ ఏ సెంటర్ అయినా సరే.
ఓకే.
ఎక్కడికి వస్తా చెప్పు, నేను కూడా వస్తా.
Any place.
ఎందుకంటే ఈ డేట్లోనే నేను లాస్ట్ 2015 అక్టోబర్ 1కి నేను 3 మ్యారేజ్లు ఫెయిల్ అయిన, 2 మ్యారేజ్ ఫెయిల్ అయిన తర్వాత మూడో మ్యారేజ్ చేసుకుని సక్సెస్ అయినా.
నేనేం చేస్తాను సార్, ఈ వీడియో పట్టుకెళ్ళి నేను నాగార్జున గారిని కలుసుకుంటా, అమల గారిని కలుసుకుంటా.
కలుసుకోండి. కానీ ముహూర్తం ఉదయం 3 గంటల నుంచి 6 గంటల మధ్య బ్రహ్మ ముహూర్తం ఇది.
ఓహో, ఉదయం 8 3 నుంచి ఏ టైం అయినా వాళ్ళ ఇష్టం.
ఈ ఈ ఈ టైము ఈ డేటు తిరుగులేదు.
ఓకే.
ఇక అక్టోబర్ 1లో చేసుకుంటారా, 10లో చేసుకుంటారా, 19లో చేసుకుంటారా,
ఇంకా కోటి మంది వేడి స్వాములు వచ్చినా ఏమి
కోటి కాదు కదా, ఇక అనంత రాని ఎంతో.
<laughs>
ఎందుకంటే ఈ వీడియోలు చాలా మంది సెలబ్రిటీలు చూస్తారు నన్ను, నాది చూసి.
అవును.
లాస్ట్ ఇయర్ కూడా నవంబర్ 1వ తారీఖు నాగబాబు గారి కొడుకుది సూపర్ కోడ్లే చేసిండ్రు, కానీ టైం ఎప్పుడు చేసిండ్రు నాకు తెలియదు. వాళ్ళు కూడా విడిపోతారని చెప్పిండు,
అదేం లేదు, మీరు చెప్పిన సూపర్ కోడ్లను మ్యారేజ్ చేసుకున్నారు ఆయన.
చేసేసుకున్నారు.
అవును.
సో అట్లా నేను చెప్పేది ఏంటంటే ఇది అద్భుతమైన సూపర్ కోడ్, సూపర్ రిచ్ చేస్తుంది. రిచ్ అంటే ఒక డబ్బే కాదు, health, wealth, relation, career, money and spirituality.
Okay.
ఇది లెక్క.
ఇదండి baba pandurangam గారితో జరిగిన ఇంటర్వ్యూలో మనకు తెలిసిన విషయం ఏంటంటే, కోటి మంది, కోటి కాదు, అనంత కోటి మంది వేణుస్వాములు వచ్చిన నాగ చైతన్య గారిది అలాగే శోభిత గారిది ఎటువంటి పరిస్థితులు ఏ ఇబ్బంది ఉండదు.
ఏది ఇప్పుడు ఇది ఫాలో అవుతే
ఇది ఫాలో అవుతుంది. అక్టోబరు మంత్ ఉదయం 3 గంటల నుంచి 6 లోపల బ్రహ్మముహూర్తం 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు జరిపిస్తే, ఈ డేట్ చేస్తే మొత్తం అభిమానులందరూ కూడా ఈ వీడియో చూడండి, వాళ్ళకి తెలిసేలాగా చేయండి.
3 గంటల నుంచి 6 గంటలకు బ్రహ్మ ముహూర్తం, 10వ తారీఖు, 19వ తారీఖు వాళ్ళ ఇష్టం ఈ డేట్లలో. ఇది నోటు, నేను చెప్పేది ఏంటంటే ఇది నోటు గమనిక, ఈ డేట్లో చేసుకుంటే మాత్రమే.
అది
మళ్ళీ ఇది చేసుకోకుండా మళ్ళీ నేను కోటి మంది సూపర్లు కాదు ఇక్కడ, ఇది ఫాలో అయితేనే, ఫాలో అయితే మనకు వాళ్ళకి రిజల్ట్స్.
ఓకే. అంటే నా చిన్న డౌట్ అంటే ఇప్పుడు ఈ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ ఈ డేట్ వద్దని అన్నారు అనుకోండి, అన్నా సరే చేసుకోవచ్చండి
మనం ఏం చేయలేం కదా. వాళ్ళు నేను చెప్పింది ఫాలో అవుతే నేను ప్రాక్టికల్ 10 years అనుభవించి వందల మందికి చేశాను. నేను ఇది చేసి 15 సంవత్సరాల పిల్లలకి సంతానం కలిగింది.
అది.
రోడ్డు మీద పోయినట్టు కరోడ్పతి అయింది.
అది ఇక పురోహితులు లేకపోతే పురోహితులు అది
నేను పురోహితుల్ని కించపరచట్లేదు ఇక్కడ, ఇది ఒక అద్భుతం అమృతం లాంటి సబ్జెక్ట్ ఇది.
అది
దాన్ని ఉపయోగించుకుంటే మీరు రిచ్ అయిపోతారు అన్ని రకాలుగా.
అదండి. ఇదండి వరల్డ్ హైయెస్ట్ పెయిడ్ baba pandurangam గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durgaprasad.
Happy Bharat, happy world, rich Bharat, rich. ఇంతే నేను ఇది కోరుకున్నందుకే హ్యాపీ భారత్.